తెలంగాణలో Megha Gas ఎన్ని జిల్లాల్లో ఎన్ని Compressed Natural Gas స్టేషన్లు ఏర్పాటు చేసిందో తెలుసా? Telangana రాష్ట్రంలో petroleum and natural gas regulatory board కేటాయించిన రంగారెడ్డి జియోగ్రాఫికల్ ఏరియాలో మేడ్చల్, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో 22 సిఎన్‌జి స్టేషన్లు, వరంగల్ జియోగ్రాఫికల్ ఏరియాలోని హన్మకొండ, ములుగు, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, వరంగల్ జిల్లాల్లో 6 సిఎన్‌జి స్టేషన్లు, నల్గొండ జియోగ్రాఫికల్ ఏరియాలో భాగంగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి జిల్లాల్లో 18 సిఎన్‌జి స్టేషన్లు, ఖమ్మం జియోగ్రాఫికల్ ఏరియాలో ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో 7 సిఎన్‌జి స్టేషన్లు, మహబూబ్ నగర్ జియోగ్రాఫికల్ ఏరియాలో భాగంగా జోగులాంబ గద్వాల్, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, నారాయణపేట్, వనపర్తి జిల్లాల్లో 5 సిఎన్‌జి స్టేషన్లు, ఇలా మొత్తంగా 18 జిల్లాల్లో ఇప్పటి వరకు 58 సిఎన్‌జి స్టేషన్లు వినియోగదారులకు Compressed Natural Gas సరఫరా చేసేలా అందుబాటులోకి తీసుకొచ్చింది Megha Gas. త్వరలోనే ఈ జిల్లాల్లో మరిన్ని Compressed Natural Gas స్టేషన్లు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా వాహనదారులకు నిరంతరం సిఎన్జిని అందుబాటులో ఉంచేలా అన్ని ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. మీ ప్రాంతంలో సిఎన్‌జి స్టేషన్లు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకోవాలంటే Megha Gas వెబ్సైట్ సందర్శించి సులువుగా వివరాలు తెలుసుకోగలరు.